P R news కి స్వాగతం. కరేడు పంచాయతీలోని రామకృష్ణాపురంలో పర్యటించిన కందుకూరు సబ్ కలెక్టర్ హేమవంశీ రామకృష్ణాపురంలో నివసిస్తున్న కుటుంబాలలో ఉద్యోగ అవకాశాలకు అర్హతలు కలిగిన వారి వివరాలు సేకరణ సర్వే నిర్వహించిన ఉలవపాడు రెవెన్యూ అధికారులు కందుకూరు సబ్ కలెక్టర్.
అని ఒక మాట పట్టులోనే వాడాం సార్ మేము. ఎందుకంటే మేము వెళ్ళాలనుకున్నట్టుగా మేము అనుకున్నాము. కానీ మధ్యలో లేనే పోనేటి అన్ని కల్పించి ఒక కుటుంబం విషయంలో అమ్మ కూతురు వాళ్ళు ఏదో ఘర్షణ పడి తగాదులు పెట్టుకొని వాళ్ళు ఇద్దరు జుట్టుబుట్టలు లాక్కుంటుండే సమయంలో మా అమ్మాయి ఈ అమ్మాయి టీడీపీ వార్డు నెంబరు టీడీపీకే మస్తు తెచ్చినారు. మా కాడ కొంతమంది దొంగలు చేరి ఏంటంటే ఆ అమ్మాయికి మన ఎమ్మెల్యే గారు బాగా తెలుసు ఆ అమ్మాయికి. కానీ అసలు అమ్మాయి మీద లేనిపోయిటి అని సృష్టించి ఆ అమ్మాయిని జైలు పాలు చేసినారు. ఒరిజినల్ తెలుగుదేశం ఆ అమ్మాయి ఒక వార్డు నెంబరు. అలాంటి నెంబర్ని అర్ధరాత్రి వచ్చి పోలీసు పోలీసులు తీసుకొని వెళ్ళారు. అప్పుడు ప్రభుత్వానికి ఏం గొప్ప పేరు సంపాదించినారు సార్. మన బిడ్డ మీద మనమే పెట్టుకుంటామా? మన బిడ్డ కోసం మనమే కోసుకుంటామా? ప్రతిపక్షాలు వచ్చి కాపాడంత
ఈ సర్వేను ఉద్దేశించి గ్రామస్తులను సబ్ కలెక్టర్ వివరణ కోరగా, మా గ్రామంలో నివసించే ప్రతి ఒక్కరూ కష్టనష్టాలకు అలవాటు పడి ఎన్నో వరదలు తుఫానులకు తట్టుకొని మా గ్రామంలోనే నివసిస్తూ జీవనం సాగిస్తున్న మాకు ఎటువంటి సర్వేలు వద్దు, మాకు ఎటువంటి ఉద్యోగ అవకాశాలు వద్దు, మా గ్రామంలో మమ్మల్ని బ్రతకనివ్వండి అంటూ ముక్తకంఠంతో గిరిజన మహిళలు సబ్ కలెక్టర్కు వివరించారు. మా భూములు సర్వే పేరుతో మాపై అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపడం జరిగిందని, ఇదే పరిస్థితి మరలా జరిగితే గ్రామం మొత్తం మూకుమ్మడిగా జైల్లో ఉండే విధంగా కలిసికట్టుగా ఉంటామన్న రామకృష్ణాపురం గిరిజనులు. సబ్ కలెక్టర్ మాట్లాడుతూ మీ భూములు లాక్కోవడానికి రాలేదని, ప్రభుత్వానికి నివేదిక పంపి మీకు మేలు చేసే విధంగా ప్రయత్నిస్తానికి వచ్చామని, ఇందుకు అందరూ సహకరించాలని కోరగా, మాకు మేలు చేసే పని ఏదైనా ఉందంటే మా గ్రామం జోలికి రాకుండా భూసేకరణ ఆపాలని వారు కలెక్టర్కు తెలియజేశారు.
హైదరాబాద్ పోయి కోర్టులలో మాట్లాడి రావాలంటే సార్.
ఈ లక్షలు వద్దు, ఈ కోట్లు వద్దు, మాకు ఏది వద్దు సార్. మా ఊరు మాకు కావాలి.
ఆ ఊరు మాకే కావాలి. మేము ఎన్ని వెళ్ళిపోము, సచ్చినా బతికినా ఏమైనా బతుకు సార్.
మేము పుట్టింది ఇక్కడే కాబట్టి మేము ఇక్కడే పెరుగుతాం, ఇక్కడే ఉంటాము.
అంతకైతే
మీరు అంతగా
మాకు ఇక్కడే కాదు సార్, మీకు
చనిపోయారు సార్, పోలీసులు పెట్టి కాల్చి
పాల్పాయాలనుకుంటే రాజకీయాలు లేకపోతే
సరే అమ్మా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చంపేసేయండి.
మొత్తానికి పోయి తాళు పెట్టి తీసుకున్నారు అంతే జరిగే ఎవరు.
మేము ఇప్పుడు ముగ్గురు పెట్టారు కదా స్టేషన్లలో.
అమ్మా అమ్మా సరే, ఇది మీరు భూమి గురించి మాట్లాడుతున్నారు, నేను దాని గురించి మాట్లాడడానికి రాలేదు.
చెప్పని అని చెప్పని సార్.
నేను వచ్చింది దేనికి అని అంటే, ఇప్పుడు ఒక సర్వే జరిపిస్తున్నాము. అంటే ఏ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతవరకు చదువుకున్నారు, వాళ్ళకి ఏమైనా మనం ఉద్యోగాలు కల్పించవచ్చా, అంటే ఒకవేళ చదువుకోకుండా ఉంటే ఏమైనా నైపుణ్యాభివృద్ధి చేపించి వాళ్ళకి ఏమైనా ఇంటి దగ్గర ఏమైనా సెటప్ చేసుకోవడానికి లోన్లు ఇప్పించవచ్చా అన్న దాని గురించి సర్వే చేస్తున్నాము. సో మీకు ఉద్యోగాలు కూడా వద్దు అని అంటే ఎట్లా?
ఆల్రెడీ రెండు మూడు సార్లు సర్వే చేశారు సార్.
సార్ ఉద్యోగాలు వద్దు మాకు, ఏం వద్దు మాకు, ఉండదే సార్ మాకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సర్వే సర్వే వీళ్ళు చేసే వాళ్ళకి చెప్పడానికైనా, ఎవరికి ఎక్కడైనా ఉద్యోగానికి రికమెండ్ చేయడానికైనా స్టూడెంట్ అని అంటే ఇప్పుడు పన్నెండు చదువుకున్నారా, డిగ్రీ చదువుకున్నారా అనేది అందులో అర్థం కావట్లేదు.
అది నమ్మకం మాకు లేదు.
అందులో మెన్షన్ చేశారు సార్.
మెన్షన్ చేయలేదు.
ఇక్కడ ఎడ్యుకేషన్ పర్సన్స్ అయితే తక్కువ సార్, ఎక్కువ మంది లేరు, ఒక పది మంది అలా ఉంటారు.
మేము ఏం చదివిస్తాం సార్, కప్ప కంప మొద్దు కొట్టుకొని మేము డబ్బులు పెట్టి చదివిస్తామంటే చదివించే స్థాయిలో ఉన్నాం సార్ మేము.
ఇప్పుడు అమ్మా అమ్మ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మిమ్మల్ని భూమి ఇవ్వాల్సిందే ఖచ్చితంగా అది అని ఎవరు అనట్లేరు. మీకు నచ్చితే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు, అది తర్వాత విషయం. నేను ఈ లైవ్లీహుడ్ సర్వే గురించి వచ్చాను. ఇప్పుడు ఈ ఈ డీటెయిల్
ఇంకా ఉద్యోగాలు చేస్తే ఇంకా ప్రాబ్లం చేస్తారు మాకు వద్దు.
ఉద్యోగాలు చేస్తే ఇంక ఇంకెట్టుంటామో మాకు తెలీదు.
వాళ్ళు రాత్రి వచ్చారు హైదరాబాద్ పోయి, అది ఏం ఏం సార్, మేము లేని వాళ్ళమని మేము ఒక గిరిజనులైనారా?
మేము లాస్ట్ కి లాస్ట్ కి ఆడవాళ్ళం కాడ ముగ్గురు ఆడవాళ్ళం జైలుకి కూడా పోయొచ్చాం సార్. మేము మేము ముగ్గురం జైలుకి కూడా వెళ్ళొచ్చాం.
ఇంట్లో ఫ్యామిలీ రాగానే రాజకీయంలో పెట్టారు
మమ్మల్ని జైలుకి కూడా పంపించారు.
ఆ సర్వే వివరాలు సరిగ్గా లేవనే మళ్ళీ చేస్తున్నాను అమ్మా.
తెలుసునా?
ఇప్పుడు మీ మీకు ఆ
వద్దు సార్, ఉండ సర్వేలు చాలు, ఎంఐ చాలు మాకు.
మేము ముగ్గురు ఆడవాళ్ళు రామకృష్ణాపురంలో ముగ్గురు ఆడవాళ్ళు జైలుకి కూడా పంపించారు కుట్రాతనంగా.
ఏ సర్వేలు తీయడం లేదు, ఏం చేస్తాం లేదు మాకు, ఉండే చాలు. అయితే
అసలు ప్రభుత్వం వాళ్ళే ప్రభుత్వం వాళ్ళ మీదనే పెట్టుకొని స్టేషన్లలో పెట్టేస్తాం.
ఏ రాష్ట్రంలో లేదు ఆడ మనిషి జైలుకి వెళ్ళి ఐదు రోజులు ఉండొచ్చింది, ఏ ఏడా వినలేదు.
ఇంకా మా మా మీద మా లాంటి వాళ్ళ మీద పెట్టుకుని ఉంటారా?
రామకృష్ణాపురంలో అయితే ఐదుగురు ముగ్గురు ఆడవాళ్ళమి ఆరు రోజులు జైల్లో ఉండొచ్చాము.
వాళ్ళు వార్డు నెంబర్లు టీడీపీ వాళ్ళ మీదనే పెట్టుకుని వాళ్ళనే స్టేషన్కి వాళ్ళనే వాళ్ళ దశ పెట్టుతారు.
ఈ ప్రభుత్వం చేసింది చాలు మాకు.
అది ఏం సార్ అసలు మీరు చెప్పండి న్యాయం.
ఇంతకంటే ప్రభుత్వం మాకు వద్దు, ఇంతకంటే అవమాన అవమానాలు మాకు వద్దు.
మన బిడ్డల్ని మనమే పెట్టుకొని మన బిడ్డలు మనమే చదువుకుంటామా? చెప్పండి సార్, అసలు దానికి న్యాయం ఏందో చెప్పండి
ఇంకెంతమందిని జైలుకి పంపిస్తారో, ఇంకెంతమంది ఆడవాళ్ళు జైలుకు పోవాలో.
ఏమండి పెద్దవా
ఈడియా సార్లు ఉండరు, ఈడియా సార్లు కూడా చెప్పమను. మన వార్డు నెంబర్ల మీద, మన తెలుగుదేశం మీద, మన తెలుగింటి ఆడపడుచుల మీదనే కేసులు పెట్టుకోవాలని ఉందంట సార్. వాళ్ళు కోర్టు చుట్టూ చుట్టాలనే ఉందా మన ప్రభుత్వానికి? చెప్పమని న్యాయం చెప్పమని సార్.
అయితే అడ్డ తిరిగిన వాళ్ళు స్టేషన్లు వేస్తారా?
తీసుకుని వెళ్ళి స్టేషన్లలో మన ప్రభుత్వం వాళ్ళే పెట్టారు.
అడ్డ తిరిగి మా ఇద్దరు మాట్లాడిన వాళ్ళ ఏమి అంతమంది చేస్తారు చేస్తారు
అన్ని పథకాలు మనయే, ప్రభుత్వం మనదే, ప్రభుత్వం మనదే.
వాళ్ళల్లా జైలుకి వెళ్ళాలి, వాళ్ళల్లా జైలుకి వెళ్ళాలి.
మన స్టేషన్లలో పెట్టారు కూడా మన ప్రభుత్వం వాళ్ళనే.
ఏడు మాట్లాడిన మనిషి అల్లా జైలుకి వెళ్ళాడు. ఇప్పుడు వంద మంది మాట్లాడుతున్నారు కదా సార్, వంద మంది తీసుకెళ్ళి జైలు వేయమనండి.
చెప్పండి సార్, మీరు చదువుకున్నవారు, మీకు దానం పెడతాను, న్యాయం చెప్పండి.
ఒక్కళ్ళు వేసేది ఇప్పుడు వంద మంది మాట్లాడారు, వంద మందిని తీసుకెళ్ళి జైలు
అమ్మా
కడుపు మండిపోతుంది సార్
వేయమనండి.
సార్ జరిగేది కూడా అదే సార్.
ఆడపిల్లల్ని తీసుకొని వెళ్ళేట్టు చేస్తున్నారు.
ఏదో ఒక పర్సన్ అరెస్ట్ చేసిన సంఘంలో కాలనీలో ఈ మొత్తం వెళ్ళి వాళ్ళు లాకప్ చేయమన్నారు, మేమే లాకప్ చేసుకుంటాం.
మొత్తం వెళ్ళిపోతాం మేమైతే ఉన్నాం.
లేకపోతే ఈసారి ఏం జరుగుతుందో కూడా వాళ్ళకు కూడా అసలు కని విని ఎరగలేము. ఇంకంతే. ఆమె ఊరేసుకుని చావించుకోబోయింది మొన్న.
జైలుకి వెళ్ళొచ్చి జైలుకి వెళ్ళొచ్చి మొన్న నేను జైలుకి వెళ్ళొచ్చి నా భర్తకి నా బిడ్డలకు అన్యాయం అయిపోవాలనుకున్నాను సార్. నేను ఏం చేస్తే నన్ను జైలుకి పంపారు? మా భూములు ఇవ్వమన్నందుకు మమ్మల్ని జైలుకు పంపుతారా? మా ఇష్టం అయితే మీరు తీసుకోవాలి మా ఇల్లు వాకిళ్ళు. ఆ మాట అన్నందుకు నన్ను జైలుకు పంపుతారా?
లేదమ్మా,
పెట్టింది అయితే
సార్ మీరు చెప్పారు,
మమ్మల్ని ఎందుకు పంపారు సార్?
ఈయన ఇక్కడ పెట్టారు.
కానీ ఇక్కడ జరిగేది ఒకటి,
మమ్మల్ని జైలుకి ఎందుకు పంపారు సార్?
నేను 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 అది తెలుసుకో ఒక నిమిషం అమ్మా, నేను అది తెలుసుకోవడానికే వచ్చాను.
మేమేం చేస్తే పంపారు సార్?
మీ సమస్య ఏంటి, మీ ఇబ్బందులు ఏంటో చెప్తే నేను అది తెలుసుకోవడానికే వచ్చాను.
ఇక్కడ జరిగే అయ్యే సార్ సమస్యకి మీరు వచ్చారు, కానీ ఈ సమస్య వేరే వేరే రకంగా పోయిద్ది.
ఆ
దాని పట్ల వెనక మన ప్రజలు ఎంత ఇబ్బంది పడుతుంది అనేది మీకు తెలియదు. ఇక్కడ మధ్యవర్తులు ఏం చేస్తారంటే మీ ముందు ఓకే అంటారు.
నేనమ్మా నేను అది తెలుసుకోవడానికే మీ దగ్గరికే వచ్చాను. మీరు చెప్పండి. నేను ఇప్పుడు ఒక నిమిషం అమ్మా, నేను నేను చెప్పేది కూడా వినండి మీరు.
మమ్మల్ని జైలుకు పంపడం మళ్ళీ గవర్నమెంటే సార్.
నేను ఇప్పుడు మిమ్మల్ని భూములు ఇవ్వండి అని అడగడానికి అస్సలే రాలేదు. మీ సమస్య ఏంటో చెప్పండి, నేను తెలుసుకుంటాను. నేను పై అధికారులతో మాట్లాడి ఏంటో తీర్చడానికి ట్రై చేస్తాము, అంతే.
నువ్వు
మా సమస్య ఏమి
అదేనమ్మా.
నువ్వు
లేదు సార్,
అమ్మా
సార్ నువ్వు మాకు ఒక తండ్రి అంటే ఆయన సార్.
మేము ఇక్కడ
నువ్వు మనం మనం మన
లేదమ్మా, మీరు పెద్దవాళ్ళు, మీరు చెప్పండి.
మాకు సర్వేలు ఏమొద్దు సార్,
దేశంలో, మన కందుకూరు
ఒక్క
మాకు ఎలాంటి
దేశంలో ఒక
నిమిషం అమ్మా.
ఉద్యోగాలు వద్దు సార్.
అధిపతివి, ఒక రాజువి, ఒక సింహానం సార్ నువ్వు.
మా సంఘంలో సార్ సర్వేలు వద్దు, ఉద్యోగాలు వద్దు, మా కష్టం మా కావాలి, మేము చేసుకుని బతుకున్నాం సార్.
మాకు అవి తెలుసు. తుపాకు గుండెకంటే ఏ విధంగా వెళ్ళే పవర్ ఉంది సార్ నీకు.
మాకు ఏ ఉద్యోగాలు వద్దు, ఏ వచ్చి మాకు సర్వేలు చేస్తానికి లేదు, మేము ఒప్పుకోము.
కానీ మా కష్టాలు మీకు చెప్పుకుంటున్నాము. దయచేసి మమ్మల్ని మాకు మా
మాట్లాడే వాళ్ళు
నేను నేను
బతుకుల మీద
వేస్తారా జైలుకి, వేసేయమనండి.
తెలుసుకోవడానికే వచ్చానమ్మా.
పెట్టబాకండి, మా బతుకుల మీద పెట్టబాకండి సార్.
నేను మీకు ఎటువంటి నష్టం జరగకుండా కష్టం జరగకుండా ట్రై చేయడమే నా నాది.
మాట్లాడితే వాళ్ళని అంతా చేస్తామంటారా? ఇక్కడ వంద మంది మాట్లాడుతున్నారు, వంద మందిని తీసుకొని జైలు వేయమనండి.
మీకు ఎటువంటి కష్టం జరగకుండా ఉండడానికి చూడడానికే ఉన్నానమ్మా నేను. మీకు ఏమైనా ఉంటే మీరు చెప్పారు, నేను తెలుసుకున్నాను.
అయితే చాలా మంది బాగానే ఎవరో చెబుతున్నారు, ఎన్ని వద్దులే సార్ మాకు.
మా
అమ్మ చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా,
నువ్వు ఒక ముందు అయితే చాలా మంది చదువుతున్నారు, వింటున్నాము, అయినా జరిగే పని కాదు, అయినా అయ్యే పని కాదు సార్.
చెప్పండి అమ్మా.
పంపి మరి పంపి మరి ఎంతమంది
మొత్తం పోసేసిన కాడ కూర్చున్నాం అండి. పంచుతా ఉంటే పండుకు పందుకూరు
సార్. మీరు ఏదన్నా మాకు మేలు
ఏం సహాయం
ఒంగోలు,
చేయాలి అంటే
చేసేది లేదు సార్. మేము ఏం చేస్తే మాకు
హైదరాబాద్ పంచ.
ఊర్లో ఏ వెరిఫికేషన్ వద్దు, ఏమీ వద్దు.
బాడీ గార్డ్ లేక పోలీసులు అంటున్నారు, ఏని గురించి అంటున్నారు?
మీ ఊరు ఇప్పుడు దాకా ఎట్లా ప్రశాంతంగా ఉందో అట్లానే వదిలేయండి సార్. మీకు మాకు ఏదన్నా కానీ హెల్ప్ చేయాలి అనుకుంటే ఇది ఇంతటితో మాకు సర్వే అదేం వద్దు సార్.
సరే అమ్మా,
మాకు ఇది ఆపండి సార్.
అది మాకు ఆ ఒక్క హెల్ప్ చేయండి, లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకొని ఉంటాం సార్.
మీరు మీరు మాకు చేసిన పుణ్యం అది ఒకటే సార్.
మాకు ఆ ఒక్క మేలు చేసి పెట్టండి సార్.
సరే అమ్మా.
Thank you sir.